Hi, మీ పేరు?
అనుష.
మీ పేరు?
సహస్ర.
నెక్స్ట్ ఉగాది ఫెస్టివల్ ఉంది కదా, అది అసలు ఉగాది ఎందుకు చేసుకుంటారు?
అది న్యూ ఇయర్ కదా, అంటే తెలుగు వాళ్ళకి కొత్త సంవత్సరం కాబట్టి చేసుకుంటారు.
అంటే మీ లెక్కలో మరి ఉగాది ఎలా చేసుకుంటారు?
అంటే కొత్త బట్టలు వేసుకోవడం, మార్నింగ్ లేవడం, స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని గుడికి వెళ్ళి పూజ చేసుకోవడం, పేరెంట్స్ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం.
Ugadi.
అబ్బా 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 ఆహా అట్టా.
అది ఉగాది పచ్చడి చేస్తారు కదా, అది ప్రసాదంగా అందరికీ పెడతారు.
అంటే ఇప్పుడు మిగతా ఫెస్టివల్స్ ఉంటాయి, ఉగాది ఉంటుంది, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
మన తెలుగు సాంప్రదాయం ప్రకారంగా అయితే ఇది మనకి కొత్త సంవత్సరం అని అర్థం. సంక్రాంతి అవన్నీ అంటే సంక్రాంతి అంటే ఫార్మర్స్ చేసుకుంటారు. దివాళీ అంటే అందరూ సెలబ్రేట్ చేస్తారు కదా, క్రాకర్స్ అలా పేలుస్తారు.
కాదు, పర్లేదు, బాగానే నాలెడ్జ్ ఉంది ఫెస్టివల్స్ గురించి. అంటే మీరు అంటే స్పెషల్గా ఇప్పుడు యూత్ అంతా ఇళ్ళకి దూరంగా ఉంటూ అలా ఉంటున్నారు, మరి ఫెస్టివల్స్ని మిస్ అవ్వట్లేదా?
ఎందుకు అవ్వట్లేదు, అవుతున్నాం.
మరి ఇక్కడ అంటే ఇప్పుడు ఇంట్లో ఉంటే, ఇప్పుడు ఇందాక మీరు చెప్పింది ఇంట్లో ఉంటే చేస్తారు, మరి ఇక్కడ ఉంటే పరిస్థితి ఏంటి మరి?
ఇక్కడ ఉంటే జస్ట్ ఓన్లీ టెంపుల్కి వెళ్తాం అంతే. ఇంకా కాల్ చేసి పేరెంట్స్తో మాట్లాడుకోవాలి. పేరెంట్స్ని మిస్ అవుతూ ఉంటాం, కానీ తప్పదు కాబట్టి స్టడీస్ గురించి.
మరి ఉగాది పచ్చడి ఎలా చేస్తారు?
మ్యాంగో
మ్యాంగోస్.
మ్యాంగోస్ Tamarind
Tamarind.
అసలు అసలు తను మాట్లాడుతుంది, ఏం మాట్లాడలా,
ఇంట్రోవర్ట్.
ఇంట్రోవర్ట్.
ఆ ఒక్క పదం చెప్పి తప్పించుకుంటున్నారు. సరే ఏమొద్దు, ఉగాది పచ్చడి ఎలా చేస్తారు చెప్పు చాలు.
టామరిన్ వాటర్, మ్యాంగోస్, కారం, ఉప్పు, బెల్లం,
అబ్బా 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 ఆహా అట్టా.
వేపాకులు, లైక్ మేము పూత అంటాం.
ఇంకా టమాటాలు, పచ్చిమిరకాయలు
ఆ, అవేం లేవు.
అవేమి ఉండవుగా?
ఉమ్, ఉండవు ఉండవు, షూర్.
షూరా? నువ్వు నువ్వు చెప్పు.
తను చెప్పినవే, కానీ నాకు తెలిసినంత వరకు అయితే
అంటే అన్ని స్పైసెస్ కలిపి చేస్తారు కదా.
అన్నీ స్పైస్ ఉండవు
రుచులు, ఆరు రుచులు,
అంటే
బేసిక్గా. అసలు ఉగాది పచ్చడి ఎందుకు చేసుకుంటామంటే మన తెలుగు సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి మన జీవితంలో ఆ సంవత్సరం మొత్తం ఆ సంవత్సరం మొత్తం అన్ని అన్ని రుచులతో, అంటే తీపి కానీ ఒకరు కానీ, అంటే మన లైఫ్లో ప్రతి సిచ్యువేషన్ కూడా అన్నీ ఉంటాయి అని సింబాలిక్గా చెప్పడానికి మనం ఆ ఉగాది పచ్చడి చేసుకుంటాం.
అన్ని రుచులతో కలిసి ఉండాలని చేస్తారు.
ఏం చెప్పావురా?
మీకు ఈ కొత్త సంవత్సరం నుంచి అంతా బాగా జరిగి మంచిగా ఉండి లైఫ్లో మంచిగా చదువుకొని మంచిగా జాబ్లు వచ్చి హ్యాపీగా ఉండే
డాక్టర్ అయిపోవాలి మేము.
డాక్టర్ అయిపోవాలి.
డాక్టర్ అయిపోవాలి, అది డాక్టర్ అయిపోవాలని కోరుకుంటూ.
వన్ మంత్ ఎగ్జామ్ ఉంది, డాక్టర్ అయిపోతాం నెక్స్ట్ ఇయర్.
ఓకే,
ఈసారి వెళ్తలేము ఇంటికి, వెళ్తలేము ఇంటికి ఈసారి.
పాపం ఫెస్టివల్ని మిస్ అయి పాపం ఫెస్టివల్ని మిస్ అయిపోతున్నారు. సరే, ఎంత మిస్ అయినా మీరు లైఫ్లో ఈ మిస్ అయిన దాన్ని దానికి రెట్టింపు మీరు మంచిగా సెటిల్ అయ్యి ఫ్యామిలీని ఇంకా మంచిగా చూసుకోవడానికి ప్రయత్నించండి. అంతే, హ్యాపీగా ఫీల్ అవ్వండి. Okay, thank you. సరే, మా ఆడియన్స్కి happy Ugadi.
Happy Ugadi.
Happy Ugadi.
Thank you.